శుభమస్తు. శ్రీరామ జయం. ఓం గ్లౌం గం గణపతయే నమః. ఇంటి ఆచారాన్ని అనుసరించి గణపతిని నిమజ్జనం చేయడం ఎప్పుడు పలువురికి 1వ రోజు, 3వ రోజు, 5వ రోజు అనేటటువంటి సంఖ్యలు కనిపిస్తూ ఉంటాయి. త్రయాన్నిక దీక్ష అనే ఒక దీక్షని సంప్రదాయం వైదికంలో సూచించింది. త్రయ ఆహ్నిక మధ్యాహ్న సమయంలో చేసేటటువంటి ఆరాధన దీక్ష. 3 రోజులు ఈ వ్రతాన్ని స్వామివారికి అనుగ్రహం పొందే విధంగా ఉదయ సమయంలో అర్చనలు చేసి సాయంత్రం 3వ రోజున నిమజ్జనం చేయడం. సాయంత్రమే నిమజ్జనం చేయాలి. అలాగే వివాహం ఆలస్యమవుతున్నది అనే ఇబ్బంది కలవారు వినాయకుడిని ఏ విధంగా పూజిస్తే ఈ వివాహం ఆలస్యం కావడం అనే దోషం తొలగిపోతుంది? ఈ ప్రశ్నకు సమాధానంగా కమలాకర భట్టు అనే పండితుడు అందించిన శాంతి కమలాకరం అనే గ్రంథం అద్భుతమైన ఒక శాంతి ప్రక్రియను మనకు తెలియజేస్తుంది. ఆ శాంతి ప్రక్రియ పేరు వినాయక శాంతి. మహానుభావుడు కమలాకర భట్టు గ్రంథం శాంతి కమలాకరం. ఈ గ్రంథాన్ని అనుసరించి ఈ శాంతిని ఆచరించినట్లయితే వివాహం ఆలస్యం కావడం అన్న దోషం తొలగిపోతుంది. జాతక చక్రంలో సర్వసాధారణంగా కన్యారాశి, కన్యా లగ్నం లేక కన్యా రాశిలో శుక్రుడు ఉన్నప్పుడు లేక లగ్నానికి సప్తమం కన్యారాశి అంటే కుంభరాశి, కుంభలగ్నంలో జన్మించిన వారికి, అలాగే బుధస్థానానికి సప్తమం అంటే మిథునానికి కానీ కన్యకు కానీ సప్తమ స్థానంలో జన్మించిన వారికి ఆ జాతకులకు వివాహం ఆలస్యం అవుతూ ఉంటుంది. విశేషంగా ఆశ్లేష, మఘ, మూల, పుబ్బ, రేవతి, అశ్విని ఈ నక్షత్రాల వారికి మూలతో పాటుగా జ్యేష్ఠ నక్షత్రాన్ని స్వీకరించాలి. ఈ 6 నక్షత్రాల వారికి కూడా వివాహం ఆలస్యం అవుతూ ఉంటుంది. రేవతి, అశ్విని, ఆశ్లేష, మఘ, జ్యేష్ఠ, మూల ఈ నక్షత్రాలతో పాటుగా హస్త నక్షత్రం వారికి కూడా సాధారణంగా వివాహం ఆలస్యం అవుతూ ఉంటుంది. ఇలా అయిన వారు వినాయక చవితికి సంబంధించిన ఈ ప్రత్యేక సందర్భంలో అవకాశం కుదిరిన రోజు ఆంజనేయుడు, హనుమంతుడు ఇరువురు కలిసి ఉన్నటువంటి అర్ధ ఆంజనేయ హనుమత్ స్వరూపాన్ని, ఆంజనేయ వినాయక చిత్రపటాన్ని, అర్ధనారీశ్వర ఎలాగో, శివుడు విష్ణువు ఎలాగో, అలాగే ఆంజనేయుడు హనుమంతుడు ఇరువురు చరిత్ర భాగాలుగా కలిపి ఉండే చిత్రపటం ఒక సాధనా తంత్ర మార్గంలో ప్రత్యేకంగా చెప్పబడి ఉంది. అలాంటి చిత్రపటాన్ని సేకరించి పుష్పమాలిక చేత అలంకరించి నిష్ణాతులైన బ్రాహ్మణోత్తముల చేత ఇంటిలో వినాయక శాంతి ఏర్పాటు చేయించాలి. కలశం, నీరు, పంచపల్లవాలు, అనేక వినాయక సంబంధిత సూక్తాలు, మంత్రాలు చదువుతూ అనంతరం ఎవరికి ఈ ఇబ్బంది దోషం ఉన్నదో వారిని కూర్చుండజేసి ఆ కలశంలో ఉండే నీటితో వారిని అప్పుడే అభిషేకంతో స్నానింపజేసి అనంతరం వారికి నూతన వస్త్రాలు అలంకరించి పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తె ఇలా అలంకరించి సూక్ష్మంగా అర్చకుడే హారతి ఇస్తాడు. వివాహం అనుకూలించే విధంగా, పెళ్లి కళ వచ్చే విధంగా ఆశీర్వదిస్తాడు. ఇలాంటి ఆ కార్యక్రమానికే వినాయక శాంతి అని పేరు. నిష్ణాతులైన నిపుణులైన అర్చకుల చేత ఈ వ్యవహారం నిర్వహించినట్లయితే తప్పక వినాయకుడి అనుగ్రహంతో వివాహం ఆలస్యం కావడం అన్న దోషం తొలగిపోతుంది. జాతక చక్రంలో కుజదోషం, కాలసర్పదోషం, రాహుదోషం, పితృదోషం, సర్పదోషం ఇలా అనేక దోషాలను గురించి శాస్త్రజ్ఞులు జ్యోతిషపరంగా విశ్లేషణ చేస్తూ ఉంటారు. సమస్త దోషాలకు పరిష్కార పరిహార మార్గం వినాయకుడిని పూజించడం. ఈ శాంతి ఏర్పాట్లు ఇవన్నీ కూడా అవకాశం ఉంటే చేద్దాం. అవకాశం లేని ఎడల తెలుసుకున్నాం కనుక ఉపవాస వ్రతం పాటించి పసుపు రంగులో ఉండే లడ్డు, జిలేబీ ఇలాంటి తీపి పదార్థాలను మిఠాయి ఉండలనైనా పర్వాలేదు వినాయకుడికి నివేదనగా సమర్పించి అందరికీ పంచిపెట్టినట్లయితే వినాయకుడి అనుగ్రహంతో అనుకూలమైనటువంటి సంబంధం వస్తుంది, వివాహ సిద్ధి కలుగుతుంది. సిద్ధి బుద్ధి సమేతుడైన ఆ వినాయకుడు శుభుడు లాభుడు అనే సంతానంతో కూడుకొని ఉన్నట్లుగా ఎలా మనకు పురాణం చెబుతుందో అలాంటి కుటుంబము ఏర్పడుతుంది. తెలుసుకున్నాం కనుక నమ్మకంతో పాటిద్దాం, అందరి క్షేమాన్ని కోరుదాం. మరిన్ని వినాయక సంబంధిత విషయాలతో మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. ఓం గ్లౌం గం గణపతయే నమః.